మరి మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ తరపు నుండి అలీఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
All India Muslim Personal Law Board.
पूरे पार्टीज यहाँ पर जमा हैं। पूरे का विषय हमारे साबिक नायब वज़ीर आला एस बी अमजद बादशाह साहब की जानिब से और।
ఏఐసిసి మెంబర్ ఇద్దరు ఉన్నారు. అలాగే ఎస్డిపిఐ తరఫున జాబీర్ అలీ ఖాన్,
నిర్వాహకులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు.
ఎంఆర్ఎస్ తరఫున దస్తగిరి తదితర సభ్యులు ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి.
పార్లమెంట్లో ఈ భారత రాజ్యాంగ వ్యతిరేకంగా వక్ఫ్ ఏ విధంగా తీసుకువెళ్ళాలి అనే దానిపై అందరూ దృష్టి సారిస్తే బాగుంటుంది. ఇది దీర్ఘకాలిక పోరాడుతున్నారు. ఉద్యమాన్ని, ఆందోళనను బాగుంటుంది. కాబట్టి ఆ దిశగా యాక్షన్ ప్లాన్ను దేశవ్యాప్తంగా లైట్లు ఆఫ్ చేసి ఓ అరగంట పాటు నిరసన తెలపడం అనే వాస్తవాన్ని మన ఆగర్భ శత్రువు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆది నుండి, మొదటి నుండి కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా, ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతుంది, పోరాడతాను కూడా. నా నుంచి ఒక సూచన ఏమంటే, మీరు ఆ పర్సనల్ లా బోర్డు
నా పేరు Sheikh Ishaq Ali, All India Muslim Personal Law Board Andhra Pradesh తరపు నుండి సభ్యుణ్ణి. ప్రస్తుతం రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో సర్వ సామాన్య ప్రజలకు ప్రసాదించబడినటువంటి మౌలిక హక్కులకు వ్యతిరేకంగా మరియు ఈ దేశం లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం, వాటన్నిటినీ తిరస్కరిస్తూ ఏకపక్షంగా వారు ఒక వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం మొత్తానికి రాజ్యాంగానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం మరియు ఇస్లామియా షరియత్కు విరుద్ధం. ఎందుకంటే వక్ఫ్ అనేది ఇస్లామియా షరియత్కు సంబంధించిన విషయం కాబట్టి ఇది ముస్లింలతో సంప్రదించకుండా, వారితో చర్చించకుండా తన ఇష్ట ప్రకారము ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. వాస్తవానికి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుకూలంగా, ప్రజల మనోభావాలకు దెబ్బతీయకుండా ప్ర పరిపాలించాలి. కానీ ఈ తెచ్చినటువంటి ఈ అమెండ్మెంట్ ముందు బిల్లుగా ఉన్నింది. అప్పుడు దాదాపు ఎనిమిది కోట్ల ఈమెయిల్స్ పంపించినప్పటికీ మరియు All India Muslim Personal Law Board భారత ముస్లింల ఏకైక ఒక సంస్థ, దాని తరపుండి ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ సభ్యులు కలిసి జాయింట్ పార్లమెంట్ కమిటీతో సంప్రదించి ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క సవరణ గురించి వివరించి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది చట్టానికి వ్యతిరేకంగా చెప్పినప్పటికీ, మరియు అలాగే అన్ని రాష్ట్రాల సీఎంలకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కలిసి ప్ర చెప్పినప్పటికీ మళ్ళా చట్టం తీసుకురావడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. ఇది కేవలం ముస్లిం సమస్య కాదు, ఇది యావత్ భారతీయుల సమస్య. ఈరోజు ముస్లిములు, రేపు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ వస్తారు. కాబట్టి ఇది అందరి యొక్క హక్కులను రక్షించడానికి, వక్ఫ్ను రక్షించడానికి, అలాగే మన భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి All India Muslim Personal Law Board భారతదేశంలో నివసిస్తున్న అందరి ముస్లిం తరపు నుండి ఈ తెచ్చినటువంటి చట్టాన్ని తిరస్కరిస్తుంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతుంది. ఇందులో ఒకటి, రెండు, మూడు అనే పాయింట్లు కాదు, మొత్తానికి బిల్లే చట్టానికి విరుద్ధం, న్యాయానికి విరుద్ధం. కాబట్టి ఒక All India Muslim Personal Law Board తరపు నుండి నేను ఈ యొక్క నిరసన కోసం ఈరోజు ఇక్కడ మేము రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టాము. అందులో ముస్లిములు, హిందువులు, క్రైస్తవులు, దళితులు, లౌకికవాదులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క పర్సనల్ బోర్డు చేపట్టినట్టు కార్యంలో పాల్గొని మేము కూడా సహకరిస్తాను ముందుకు వచ్చారు. కాబట్టి భారతీయులందరూ ఈ అన్యాయానికి, ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా మాతో సహకరిస్తారని ఆశిస్తున్నాము. భవిష్యత్తులో రాజ్యాంగానికి కట్టుబడి మరియు నైతిక విలువలకు కట్టుబడి మేము పోరాడుతాము. రోడ్ల మీదకి వస్తాము, ధర్నాలు చేస్తాము, ర్యాలీలు చేస్తాము, మహాసభలు చేస్తాము, మానవ హారంని కూడా నిర్వహిస్తాము, పురుషులు స్త్రీల యొక్క ర్యాలీలుగా తీస్తాము. ఏవైతే రాజ్యాంగ పరిధిలో ఉండి చేయాలనో అవి చేస్తాము. అంతేగాని మా ఈ పోరాటం ఒక మతానికి వ్యతిరేకం కాదు, కేవలం ప్రభుత్వానికి వ్యతిరేకం. ఏ ప్రభుత్వం అయితే ఈ నల్ల చట్టం తెచ్చిందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరుతున్నాము, పోరాడుతున్నామే కానీ ఒక మతానికి ఎంత మాత్రం కాదు. ఈ దేశంలో అనేక మతస్థులు, అనేక వర్గాలకు సంబంధించిన వారు, అనేక సంస్కృతులకు కలిసిన తెలిసిన కలిసిన వారు ఉన్నారు. కాబట్టి అందరూ సుఖంగా ఉండాలి, అందరూ గౌరవంగా బ్రతకాలి, అందరి హక్కులు కాపాడాలి. కాబట్టి అందరి తరపున మేము పోరాడుతున్నాం. కాబట్టి అందరూ మాకు సహకరించాలి.